sri maheswara vasthu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజుల్లో దిక్కులు ఉన్నటువంటి స్థలాలు ఈ విధంగా రోడ్డు అనేది తూర్పు రోడ్డు, దక్షిణంలో ఈ విధంగా రోడ్డు, పడమరలో రోడ్డు, నార్త్లో రోడ్డు, ఈ విధంగా దిక్కులు ఉన్నాయి కరెక్ట్గా స్థలానికంటే నార్త్ సెంటర్గా సమానంగా రోడ్డు కూడా ఉంటుంది. ఇవి దిక్కులుగా మనకి ఇల్లు నిర్మాణం కూడా వస్తాయి. అదేవిధంగా వీధిక్కుల్లో మనం ఎక్కువగా స్థలాలు వచ్చినప్పుడు వీధిక్కుల్లో కూడా రోడ్లు అనేది ఈ విధంగా రోడ్డు వచ్చినప్పుడు ఈ ఈశాన్యం రోడ్డు, అదేవిధంగా ఈ ఆగ్నేయం రోడ్డు, ఇది నైరుతి రోడ్డు, ఇది వాయువ్యం రోడ్డు. వీధిక్కుల్లో ఈ విధంగా రోడ్లు ఉంటాయి. ఇప్పుడు మనకి సెంటర్గా తీసుకునేటప్పుడు ఈ విధంగా హౌస్ నిర్మాణం చేసుకునేటప్పుడు ఇప్పుడు ఈశాన్యం తీసుకుంటున్నారు. ఈ రోడ్డు ఇలా వీధిక్కుల్లో వచ్చినవన్నీ కూడా మనం తూర్పుగా మనం ఇక్కడ లెక్క కట్టి ఇక్కడ ఈశాన్యం చేస్తున్నారు. ఇది ఆగ్నేయం అవుతుంది. ఇది ఒక్కొక్క సిద్ధాంతి ఈ విధంగా తీసుకుంటారు. ఇంకొంతమంది సిద్ధాంతులు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి తూర్పుగా తీసుకొని ఇక్కడ ఈశాన్యం చేస్తారు. ఏదైతే మనకి ఇది ఆగ్నేయం అవుద్ది, దక్షిణ భాగం ఆగ్నేయంగా తీసుకుంటారు. ఇది ఒక రకంగా సిద్ధాంతం. కొంతమంది ఈ రకం తీసుకుంటారు, కొంతమంది సిద్ధాంతులు ఇది తూర్పు తీసుకుంటారు. వీధిక్కుల్లో తూర్పు అనేది ఈ కార్నర్లో వస్తుంది. అసలైన తూర్పు వీధిక్కుల్లో ఇక్కడ వస్తుంది. రోడ్డు నిర్మాణాలు ఇలా ఉంటాయి. ఇల్లుని తిప్పి కట్టుకుంటే కొన్ని స్థలాల్లో ఒరిజినాలిటీ అనేది ఆటోమేటిక్గా కొన్ని స్థలాలకు వస్తాయి, కొన్ని స్థలాలకి రావడం అనేది ఉండదు. తిప్పి ఒకలా మనం కట్టుకున్న కొన్ని పక్కన ఇల్లు మూలంగా దిక్కుమూలం ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి ఇల్లు నిర్మాణం చేయాలంటే మనం కరెక్ట్గా ఆ స్థలాన్ని వాస్తు పురుషుణ్ణి అనుసరించి ఆ మన పిల్లర్ పాయింట్స్ కానీ భీములు కానీ పడకుండా డిజైన్ అనేది ద్వారబంధం ఏ స్థానంలో మంచి స్థానాలు చూసి పెట్టడం వల్ల వీధికుల్లో మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు. అదేనా రెండో ఆప్షన్ మాత్రమే వీధికుల్లో. ఒరిజినల్ ఆప్షన్ ఏంటి అంటే 90 డిగ్రీలు తూర్పు వైపు, 180 డిగ్రీలు దక్షిణ వైపు, 270 డిగ్రీలు పడమర వైపు, 360 డిగ్రీలు లేదా 0 డిగ్రీలు ఉత్తరం వైపు. ఖచ్చితంగా స్థలం మధ్యానికి కూడా మనం ఇలా వచ్చినప్పుడు మాత్రమే వాస్తు శాస్త్రంలో దిక్కులు రాయబడింది. రెండోది, వీదిక్కులు కట్టకూడదు. ఒకవేళ కట్టవలసి వచ్చినప్పుడు ఈ విధంగా నియమాలు పాటించి డిజైన్ చేసుకొని కట్టుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి. వీలైనంత వరకు కట్టకూడదు. మనకి ఇప్పుడు ఈ రోజుల్లో అందమైన ఇంటి నిర్మాణం కొరకు వాస్తు విధానాలు పట్టించుకోకుండా దిక్కులు లేని ఇంటిని ఎక్కువగా నిర్మిస్తున్నారు. ఇటువంటి దిక్కులు లేని ఇంటికి అధిక డబ్బులు పెడుతున్నారు. పెట్టి తర్వాత మాకు దిక్కులు కావాలి, వాస్తు కావాలని ఇద్దరు సిద్ధాంతులు మారినప్పుడు ఒకరికి ఒకరి సిద్ధాంతికి పడకపోవడం కారణం వేదిక్కుల్లో కట్టిన ఇల్లు. కోటి రూపాయలు పెట్టి వేదికల్లో కట్టిన వాస్తు నియమాలు తీసుకురాలేరు. అదేవిధంగా మీరు స్థలం ప్రభావం ముందుగానే ఈ విధంగా కట్టుకోవడం వల్ల మీకు వాస్తు అనేది మనం ఖచ్చితంగా వస్తుంది. ఈ విధానంలో అందరి సిద్ధాంతులు కూడా ఒకటే డిజైన్ చేయగలుగుతారు. కాకపోతే ద్వారబంధం, టాయిలెట్లు అనేది లోపల కట్టుకోకూడదు.